మద్యం రిలేటెడ్ కేసులో అరెస్ట్ అయిన కేసిరెడ్డి రాజ్ రాజ్ కేసిరెడ్డి తనని మొన్న అరెస్ట్ చేసి ఏసీబీ కోర్టు ముందు ప్రొడ్యూస్ చేసినప్పుడే పెద్ద హంగామా జరిగింది. అంటే పెద్ద ఏమంటారు ఒక డ్రామా నడిచింది. ఆయన ప్ర ప్రభు ఏమంటారు గవర్నమెంట్ సర్వెంట్ కానప్పుడు ఏసీబీ కోర్టు ముందు ఎందుకు, ఏసీబీ కేసులు ఎందుకు, ఆయన ఏ విధంగా వర్తిస్తాయి అని. అండ్ పోలీసుల రిమాండ్ రిపోర్టు కూడా ఒకటి రెండు సార్లు మార్చాల్సి వచ్చింది. మేజిస్ట్రేట్ ముందు కూడా చాలా డ్రామా నడిచింది. ఫైనల్గా మెజిస్ట్రేట్ అయితే రిమాండ్కు పంపించారు. అసలు రిమాండ్కు పంపించే హక్కు ఆ కోర్టుకు ఉందా, ఆ సెక్షన్లు ఆయనకు వర్తిస్తాయా లేదా, చాలా ప్రశ్నలు మిగిలిపోయాయి. సీరియస్లీ ఈ ప్రశ్నలకు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు సమాధానం చెబుతుందేమో, ఏమంటుందో చూడాలని నాకు కూడా చాలా ఇంట్రెస్టింగ్గానే ఉండే. అంటే ఏంటి మరి ఆయన ఏసీబీ కోర్టు ముందుకు ఎలా, ఆ రిమాండ్ రిపోర్ట్ ఏంటి, ఇదంతా సరే. ఇంట్రెస్టింగ్గా ఏపీ హైకోర్టులో రాజ్ కేసిరెడ్డి తండ్రి ఉపేందర్ రెడ్డి, వాళ్ళ తండ్రి గారు ఉపేందర్ రెడ్డి హైకోర్టులో పిటిషన్ వేశారు. ఏమని? ఏసీబీ కోర్టు విధించిన రిమాండ్ ఏదైతే ఉందో ఆ రిమాండే చట్ట వ్యతిరేకం. అంటే కేసులు సెక్షన్ల జోలికి పోలే, ఏసీబీ కోర్టు విధించిన రిమాండే చట్ట వ్యతిరేకం కాబట్టి రిమాండ్ కొట్టేయండి అని. ఇంట్రెస్టింగ్ టర్న్ సీరియస్లీ ఏమంటుంది హైకోర్టు చూడాలి. ఆ పిటిషన్లో ఆయన పేర్కొన్న అంశాలు ఏంటి? ఆయన అంటే నా కొడుకు నిర్బంధం అక్రమం, అంటే కే కేసిరె కేసిరెడ్డి రాజశేఖర్ నిర్బంధం అక్రమం కాబట్టి ఆయన్ను విడుదల చేసేలా మీరు ఆదేశాలు ఇవ్వండి, ఆయన రిమాండ్ కొట్టేయండి. ఎటువంటి వాస్తవాన్ని పరిగణలోకి తీసుకోకుండా ఏసీబీ కోర్టు రాజ్ కేసిరెడ్డిని యాంత్రికంగా రిమాండ్ విధించింది. ఆయన అరెస్టు గల కారణాలను తెలియజేసే సమయంలో సమయంలో ఐపీసీ సెక్షన్ల కింద మాత్రమే కేసు నమోదు చేశారు. రిమాండ్ రిపోర్ట్లో మాత్రం అవినీతి నిరోధక చట్ట సెక్షన్లో జత చేశారు. ఇది ఎలా అప్లికేబుల్ అవుతుంది? బిఎన్ఎస్ సెక్షన్ ఫార్టీ సెవెన్ ప్రకారం అరెస్టుకు దారితీసిన పరిస్థితులన్నీ ముద్దాయికి తప్పకుండా తెలియజేయాలి, కానీ అవినీతి నిరోధక చట్టం సెక్షన్ గురించి చెప్పనే లేదు. ఈ విషయాన్ని ఏసీబీ కోర్టు పరిగణలోకి తీసుకోకుండా యాంత్రికంగా రిమాండ్ విధించింది. సెక్షన్ సెవెంటీన్ ఏ కింద కేంద్రం జారీ చేసే మార్గదర్శకాల ప్రకారం అధికారులు నడుచుకోవాలి కాబట్టి అసలు రిమాండ్ మొత్తం అక్రమం కాబట్టి దాన్ని కొట్టేయమని చెప్పి పిటిషన్. దీన్ని విచారించే సందర్భంగా హైకోర్టు ఎలాంటి వ్యాఖ్యలు చేస్తుంది అన్నది మాత్రం ఇంట్రెస్టింగ్. ఇప్పటికే మేజిస్ట్రేట్లు యాంత్రికంగా వ్యవహరిస్తున్నారు అని చాలాసార్లు హైకోర్టు ఆక్షేపించింది. మరి ఇప్పుడు ఈ పిటిషన్ మీద ఏమంటుంది అన్న విషయం అయితే చూద్దాం.